హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వైపు నుంచి అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఒక యూట్యూబర్గా ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో తీయడానికి ఏంటి, ఎడిట్ చేయడానికి ఏంటి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఏంటి చాలా కష్టపడతారు. నేనైతే చాలా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాను. ఇటువంటప్పుడైతే మీ యొక్క చిన్న లైక్ అండ్ కామెంట్, సబ్స్క్రైబ్ అయితే నాకు చాలా యూస్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫుల్ వీడియో మీరు చూసిన తర్వాత మీకు కనుక నచ్చితే చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఫస్ట్ అయితే నేను చూపించాను కదా మనీ ప్లాంట్, అది నేను తీసుకుని 15 డేస్ అయితే అవుతుంది. చిన్న చిన్నగా రూట్స్ రావడం అయితే స్టార్ట్ అయ్యాయి. ఇదైతే నా డైలీ రొటీన్ అనమాట, వాటర్ మార్చడం, కొత్త వాటర్ వేయడం. నెక్స్ట్ వచ్చి మా పిల్లలకి చిన్న స్నాక్ చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. ఈ పాటికే మీకు స్నాక్ అనేది ఏంటి అనేది అర్థమైపోయి ఉంటుంది. నేను మైదాపిండి అంత ఇష్టంగా పెట్టాను పిల్లలకి, ఎప్పుడో ఒకసారి పెడతాను. బట్ పిల్లలు అయితే దీన్ని ఇష్టంగా తింటారు, అందుకోసం తప్పట్లేదు అస్తమాను ఈ స్నాక్ అడుగుతున్నారని చెప్పేసి దీన్ని చేస్తున్నాను. ఇలా తీపి గులాబీలు అనగానే చాలామంది చాలా రకాలుగా చేస్తారు. బట్ నేనైతే మాత్రం ఓన్లీ మైదా అండ్ పంచదార తప్పితే ఏది యూస్ చేయను. ఒక్కొక్కసారి బెల్లం యూస్ చేస్తాను. కానీ పిల్లలైతే మాత్రం పంచదార గులాబీ పూలు తినడానికి ఇష్టపడతారు, అందుకని చెప్పేసి ఇవే చేస్తాను. దీనికి కావాల్సినవి ఏంటి అంటే చాలా సింపుల్ అనమాట. ఒక కేజీ మైదా తీసుకుంటే అర కేజీ వరకు పంచదార పట్టేస్తుంది, లేదా అర కేజీ మైదా తీసుకుంటే పావు కిలో వరకు పంచదార అయితే పడుతుంది. మనం కొంచెం కొంచెంగా పిండి కలుపుతూ వాటర్ అనేది వేసుకుంటూ ఉంటే గరిటె జారుడుగా పిండి కలుపుకుంటే అయితే మనకి కరెక్ట్ క్వాంటిటీ వచ్చేస్తుంది. గరిటె జారుగా పిండి అనేది కలుపుకుంటే మాత్రం గులాబీ పువ్వు అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ మధ్యకాలం అయితే నేను వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేయట్లేదు. దానికి కారణం ఏంటి అంటే నా ట్రైపాడ్ అయితే సరిగా లేదు, అందుకోసం అని చెప్పేసి దాదాపు ఒక 10-15 డేస్ నుంచి అయితే వీడియోస్ అయితే స్టాప్ చేసేసాను. ఎందుకంటే అసలు చాలా ఇబ్బంది పడిపోతున్నాను ట్రైపాడ్ లేకపోవడం వల్ల, ఓన్లీ హ్యాండ్తో తీయవలసి వస్తుంది. అందుకని చెప్పేసి అయితే ఇంకా వేరే ట్రైపాడ్ తీసుకుందామని చెప్పేసి అయితే ఆపేసాను. బట్ తీసుకుని అయితే ఒక 4-5 డేస్ అవుతుంది, కానీ నేను వీడియో అయితే ఇప్పటి నుంచే స్టార్ట్ చేశాను. దానికి కూడా కారణం ఉంది, ఎందుకంటే వీడియోస్ ఎప్పుడైతే స్టాప్ చేస్తామో ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ మొత్తానికి పోతుంది. చక్కగా చేసేటప్పుడు డైలీ ఒక వీడియో అన్న అప్లోడ్ చేయాలని ఒక టార్గెట్ పెట్టుకుంటే మనం ఎప్పుడూ కూడా టార్గెట్ మిస్ అవ్వకుండా వీడియోస్ అయితే అప్లోడ్ చేసేస్తాము. బట్ ఎప్పుడైనా సరే వీడియోస్ తీయడం ఇంకా ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం ఎప్పుడైతే మానేస్తామో ఇంకా దాని మీద నిర్లక్ష్యం ఎక్కువైపోతుంది అనమాట. ఎందుకులా చేద్దాంలే చెందుదాంలే ఈ నిర్లక్ష్యం ఎక్కువైపోతుంది. ఇంకా నేను కూడా సేమ్ అట్లానే చేశాను. ఏమైనా సరే ఈసారి ట్రైపాడ్ తీసుకున్నాను కదా, ఇంకేమైనా సరే డైలీ రొటీన్ అయితే పెట్టాలని చెప్పేసి అయితే గట్టిగా డిసైడ్ అయ్యాను. ఏమైనా సరే డైలీ వ్లాగ్స్ అయితే చేయాలని అనుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ కూడా కొంచెం ఉండాలని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. నేను చూస్తూ ఉంటున్నాను వీడియోస్ అయితే చాలామంది ఎక్కడెక్కడో చిన్న చిన్న పల్లెటూళ్ళల్లో కూడా చేసే వాళ్ళకి చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది. చక్కగా చాలా వరకు అలా విలేజ్ పీపుల్స్ని అయితే చాలామంది సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆ మాత్రం సపోర్ట్ నా వరకు కొంచెం వస్తుందని అయితే నేను చాలా ఆశతో అయితే ఉన్నాను. కానీ మన ఇన్వాల్వ్మెంట్ అంటూ ఉండాలి కదా. మన ఇన్వాల్వ్మెంట్ అంటూ లేకుండా మనకేదో మిరాకిల్స్ జరిగిపోయి మనం పాపులర్ అయిపోవాలంటే అయిపోం కదా.
సో నేనైతే ఇంకా ఇలా గట్టిగా అయితే డిసైడ్ అయ్యాను. మన వంతు ప్రయత్నం మనం చేస్తే ఇంకా రన్ అయ్యేది అవ్వంది మన సబ్స్క్రైబర్స్ చేతిలోనే ఉంటుంది. ఏది చేయాలన్నా వాళ్ళే చేయాలి కదా. సో ఇదైతే నేను అలా అనుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పిండి కట్ట అంతా కలిపేయడం అయితే జరిగింది కదా. ఇంకా ఆయిల్లో ఫ్రై చేయడానికైతే రెడీ చేసేసాను అంతాని. ఇంకా ఈ గులాబీ పువ్వు కాడలు అయితే చూసారు కదా, ఇవైతే నేను బయట అయితే ఎక్కడ తీసుకోలేదు, ఆన్లైన్లో నుంచి తీసుకున్నాను. ఇవైతే చాలా బాగా యూస్ అవుతున్నాయి, నాకైతే చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉంటున్నాయి. బయట దొరికే వాటి మీద ఇవి బెటర్ అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఇబ్బంది పెడతాయి. ఎట్లా అంటే ఎప్పుడు కూడా మనం ఇవి వాటర్ తోటి సోప్ తోటి క్లీన్ చేయడానికి అయితే అసలు చేయకూడదు. ఎప్పుడు వీటి పని అయిపోయిన తర్వాత అయితే మాత్రం ఆయిల్తో కొంచెం క్లాత్ తోటి మనం వాటిని ఆయిల్తో అప్లై చేసిన తర్వాత ఏదన్నా కొంచెం గాలి తగిన ప్లేస్లో పెట్టేస్తే నెక్స్ట్ టైం మనకు బాగా యూస్ అవుతాయి. ఎప్పుడైతే మనం సోప్ అండ్ వాటర్తో తడిపామో ఇవి కూడా కొంచెం ఇబ్బంది పెడతాయి అన్నమాట. నాకైనా మాత్రం ఇవి ఎంత స్పీడ్గా రావడానికి కారణం ఏంటంటే నేను ఇవి ఆల్రెడీ యూస్ చేసాము అక్క వాళ్ళ ఇంట్లోనూ, అందుకని చెప్పేసి వెంటనే ఇవి రావడానికైతే అసలు ఇబ్బంది పెట్టకుండా అయితే వచ్చేస్తున్నాయి. లేదంటే అసలు ఈ వర్క్ ఎందుకు స్టార్ట్ చేసామా అనిపించేస్తుంది అనమాట ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడానే. నెక్స్ట్ అయితే ఇంకా అవైతే అసలు ఇబ్బంది పెట్టవు. ఇంకా జస్ట్ అలా పుష్ చేయడం వల్ల మనకి ఫ్లవర్ అనేది ఊడిపోవడం జరుగుతుంది. ఇటువంటి పిండి వంటలు అనేసరికి నేను ఒక్కదాన్నైనా సరే ఈజీగా క్యారీ చేసేసుకుంటాను. వేరే పర్సన్తో అయితే నాకు అసలు అవసరం ఉండదు. ఎందుకంటే అన్నీ రెడీ చేసేసుకుని నేను ఒక్కదాన్నే సింపుల్గా చేసేసుకునేలాగా అయితే ఉంటుంది నాకు. ఇంకా గ్యాస్ అయితే మాత్రం టేబుల్ మీద నుంచి తీసుకొచ్చి బయట పెట్టేసి టీవీ ఆన్లో పెట్టేసుకుని అయితే ఇంకా ఒక్కదాన్నే వర్క్ అనేది స్లోగా చేసుకుంటాను. ఎందుకంటే వేరే పర్సన్ పెట్టే అన్ని అయితే చేయను కదా, సింపుల్గా పిల్లల కోసం కొన్ని కొన్ని మాత్రమే చేస్తాను. ఒక అర కేజీ వరకు అయితే ఇవి చేద్దాం, ఒక అర కేజీ వరకు అయితే మాత్రం చిప్స్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఎక్కువ చేసేటప్పుడు అయితే మాత్రం ఎట్లానో తప్పదు, మా పిన్ని వాళ్ళు అక్క వాళ్ళు ఎవరో ఒకళ్ళు హెల్ప్ తీసుకుంటాను. ఇంకా తక్కువ తక్కువే కదా, ఎప్పుడన్నా సరే నేను ఎప్పుడన్నా అంటే ఒక 2 మంత్స్కి ఒక్కసారో ఇలా ఏవో ఒకటి స్నాక్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా బయట నుంచి ఏమైనా తీసుకొచ్చి పెడదామని చెప్పినా సరే మా పిల్లలకి అంతగా ఏవి పడవు. అస్తమాను దగ్గులని రొంపలని ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి ఏదైనా సరే ఇంట్లో చేసుకోవడానికి ఇష్టపడతాను నేను కూడాని. బయట నుంచి అయితే మాత్రం మిల్కీ బిక్స్ అని చెప్పేసి ఒక బిస్కెట్ ఉంటుంది, అది ఒక్కటే పడుతుంది. అవి కూడా మాకు ఊళ్ళో అయితే దొరకవు, ఇంకా బయటకు వెళ్ళినప్పుడు తీసుకురావాలి. ఎక్కడ అంటే చాగల్లు లేదంటే రాజమండ్రి ఇటు సైడే దొరుకుతుంది ఆ బిస్కెట్ అయితే మాత్రం. ఇంకెప్పుడు ఆ బిస్కెట్లే తినాలన్నా ఎప్పుడు తినడానికి వాళ్ళకి ఇష్టం ఉండదు కదా, సో ఎందుకులే అని చెప్పేసి ఇవి స్టార్ట్ చేశాను. కంప్లీట్గా అయితే నాకు గులాబీ పూలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా చిప్స్ విషయం వచ్చేసరికి అయితే షుగర్తో కూడా చేసుకోవచ్చు, బెల్లంతో చేసుకోవచ్చు. బట్ అది స్వీట్ ఇది స్వీట్ ఎందుకని చెప్పేసి కొంచెం హాట్తో ట్రై చేద్దామని చెప్పేసి అయితే నేను కొన్ని ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా టేస్ట్కి అయితే కొంచెం సాల్ట్, ఇంకా బాగుండాలంటే నువ్వులు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఎప్పుడైనా సరే ఇలా చిప్స్ చేసినప్పుడైతే నువ్వులు కంపల్సరీ వేస్తాను, అవి తినడానికి బాగుంటాయి అండ్ మంచిది కదా. ఇంకా అవిని చియా సీడ్స్ కొన్ని వేసుకున్నాను, టేస్ట్ సూపర్ ఉంటుందన్నమాట. అవి కూడా వేసుకుని ఇంకా పూరీ పిండి ఎట్లా అయితే కలుపుతామో అలా కలుపుకున్నాను. నిజానికైతే కొంచెం ఆయిల్ అయితే హీట్ చేసి కలుపుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయి, గుల్లగా వచ్చేస్తాయి. బట్ నేనైతే స్కిప్ చేస్తాను. ఎండుమిరపకాయలు అయితే వేయటం ఇదే ఫస్ట్ టైం. నేను ఎలా ఉంటుందో ఏంటో కొంచెం ట్రై చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసినంత కాదు కానీ బాగానే అయితే వచ్చాయి. నేను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అయితే రాలేదు, బట్ టేస్ట్ పరంగా చూసుకుంటే కొంచెం పర్వాలేదు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమనుకున్నానంటే ఇవన్నీ వేస్తున్నాను కదా, కొన్ని వేసి చూద్దాం, మంచిగా వస్తేనేమో ఓకే, లేదంటేనేమో ఇంకా పిండిని అట్లా ఉంచేసి పూరీ కిందో లేదా చపాతీ కిందో చేసేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. బట్ నేను అనుకున్నట్టయితే కాదు కానీ మంచిగానే వచ్చాయి. అయినా సరే నేను కొంత మాత్రమే వేసాను, ఎందుకంటే అప్పటికే చాలా టైం అయింది. మార్నింగ్ పిల్లల్ని పంపించి ఇంకా అన్నీ చేసుకున్నాక వీటి దగ్గరకు వచ్చాను. నాకు ఈ వర్క్ అంతా అవడానికైతే దాదాపు ఒక 2:30 అయితే అయిపోయింది టైం అయితేని. నాకైతే మాత్రం ఇలా రోటీ చేసుకోవడానికి సపరేట్ టేబుల్ ఉండే, దాన్ని అయితే ఇంకా నాకు ఎలానో డైనింగ్ ఉందని చెప్పేసి పిన్ని వాళ్ళకు ఉంచేసాను. దీని మీద కూడా నాకు ఈజీగానే అయిపోతుంది. నాకు మా ఇంట్లో బాగా నచ్చిన ప్లేస్ ఏది అంటే నా పూజ గది. నెక్స్ట్ వచ్చి మా కిచెన్, అది కూడా ఓపెన్ కిచెన్. నాకు మా కిచెన్ అన్న పూజ గది అన్న చాలా ఇష్టం అనమాట. చాలా సింపుల్ అనమాట. చక్కగా అక్కడే కూరగాయలు కట్ చేసుకోవచ్చు, అక్కడే వంట అయిపోతుంది, చాలా స్పీడ్గా అయిపోతుంది అనమాట. ఎందుకో ఆ డైనింగ్ అనేసరికి నాకు చాలా ఇష్టం అనమాట. నాకు నచ్చినట్టు డిజైన్ చేయించుకున్నాను, చాలా ఇష్టం అనమాట. ఆ ప్లేస్ చూసినప్పుడల్లా ఇంత ఇష్టపడి చేయించుకున్నాను కదని ఎక్కడో చిన్న ఫీల్ అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇంకా అక్కడే వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకుని గ్యాస్, ఇంక ఇటువంటి వంటలు చేసినప్పుడైతే ఇంకా అస్తమానం నుంచుని చేయాలంటే మన వల్ల కాదు కదా. ఇంకా గ్యాస్ అయితే ఇంకా అలా ఉండటమే నాకు సింపుల్ అనిపించింది. ఈ చిప్స్ కూడా ఇంకా నేను సపరేట్గా చేయవలసిన పనేం లేదు. అలా చిప్స్ అనేది ఇంకా పాన్లో వేసేసి నెక్స్ట్ వెళ్ళి నేను ఇంకొకటి రెడీ చేసుకునే టైం పట్టింది, అక్కడికక్కడే కదా డిస్టెన్స్ అయితేనే. ఇంకా వెంట వెంటనే అయితే నేను వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. నేను ఒక్కదాన్నే ఉండటం వల్ల నాకు అంత పని అయితే అనిపించదు. ఏంటంటే పిల్లలున్నా లేదంటే మా ఆయన అమ్మమ్మ వాళ్ళు ఉన్నా సరే వాళ్ళతో నాకు ఇంకా పని ఎక్కువైతే తప్పితే ఇంకా తగ్గదు. అందుకని చెప్పేసి నేను ఆఫ్టర్నూన్ నుంచి అయితే వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, పిల్లలు ఉన్నారంటే నేను అది చేస్తా ఇది చేస్తా అని మొదలు పెడతారు. అందుకే సండే టైంలో అయితే మాత్రం అసలు చేయను ఇటువంటివి అయితేనే. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే మాత్రం ఈ వర్క్ అనేది స్టార్ట్ చేసి ఇంకొకదాన్నే ఫినిష్ చేసుకుంటాను. నా వీడియోస్ అయితే మాత్రం మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ చూస్తే కనుక రొటీన్గానే ఉండొచ్చు. బట్ కొత్త మెంబర్స్ చూస్తే కనుక నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది ఒక్కటే, మేము వ్యవసాయం చేస్తాము అండ్ కోకో ఒకటి, కొబ్బరి, పామాయిల్ ఇటువంటి సాగులు చేస్తూ ఉంటాము. నా ఛానల్లో అవి కూడా వీడియోస్ ఉంటాయి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా వ్యవసాయానికి సంబంధించి ఇంట్లో వ్లాగ్స్ ఉంటాయి, పిల్లల గురించి ఉంటాయి, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. బట్ ఇటువంటి వీటి మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతారని అయితే అనుకుంటున్నాను. ఒకవేళ కొత్త వాళ్ళు నాకు వీడియో కనుక చూస్తే కనుక కంపల్సరీ చిన్న లైక్ చేసి నన్ను ఫాలో అవ్వండి అబ్బా, ప్లీజ్ కదా. అనుకుంటాం కానీ ఇటువంటి వంటలు చేసినప్పుడు వంట చేయడం అంతా ఒక వంత అయితే, అది అయిపోయిన తర్వాత ఈ క్లీనింగ్ ప్రాసెస్ ఉంది చూసారా, ఇదంతా చేయడం ఒక వంత అని చెప్పేసి అయితే అనుకోవాలి. నిజానికి వర్క్ అంతా అయిపోయాక ప్రశాంతంగా కొద్దిసేపు నిద్రపోవడమో లేదంటే కూర్చోవడమో చేయాలని అనిపిస్తుంది. బట్ నాకైతే మాత్రం అవి ఒక భూతంలాగా అనిపిస్తాయి. వెంట వెంటనే వర్క్ అంతా ఫినిష్ చేయాలనిపిస్తుంది. బట్ నేనైతే అంత చేయలేను. ఇంకా ఈ క్లీనింగ్ అంతా చేసేసి ఇంకా వాష్ చేసేవి ఏమన్నా ఉంటే అవి ఒక చోట స్టోర్ చేసుకుని నెక్స్ట్ చేసుకుంటాను. ఏమన్నా ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి అయితే చేసుకుంటాను. ఇంకా ఈ వర్క్ విషయంలో పడి నేను ఇంకా ఫుడ్ కూడా తినలేదు. అందుకని చెప్పేసి ఈరోజు మెనూ వచ్చి ఏంటి అంటే పెసరపప్పు చేశాను. అంటే పప్పు కలబెడితే మా ఇంట్లో ఇష్టంగా తింటారు. అందులో చక్కగా ఆవకాయ అండ్ వడియాలు వేసుకుని అయితే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మేము వాడే రైస్ ఏంటి అంటే అన్నయ్య వాళ్ళు మందు వేయకోకుండా రైస్ పండిస్తారు, అవి మాత్రమే వాడతాం. బట్ అమ్మమ్మ అయితే ఆ రైస్ అస్సలు తిందు, ఓన్లీ కోటా బియ్యం మాత్రమే తింటుంది. అది కూడా అమ్మమ్మ తినే టైం ఏంటి అంటే 2:30 3 ఆ టైం అయిపోతుంది. ఆ టైంలోనే వండాలి. అందుకని చెప్పేసి అమ్మమ్మకి కొన్ని బియ్యం కడిగైతే పెట్టేశాను. ఇంకా ఇది ఈరోజు మా మెనూ అయితేనే చూస్తున్నారు కదా, ఇలా చక్కగా ఆఫ్టర్నూన్ అయితే గడిచిపోయింది. వీడియో ఎలా అయితే స్పీడ్గా ఉందో టైం కూడా అలానే స్పీడ్గా ఉందండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయింది కదా, పిల్లలు వచ్చారు. పిల్లలకి స్నాక్ అయితే బొప్పాయి తీసుకున్నాను. ఇవైతే మా చేలో మా చేత్తో కప్పెట్టిన మొక్కలు పండినవి. అసలు ఏ మందు వేయకుండా చాలా మంచి న్యాచురల్ ఫుడ్ అనమాట. చాలా ఇష్టం మా పిల్లలకైతేనే. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళే కనుక మన ఛానల్ని విజిట్ చేస్తే కనుక కంపల్సరీ చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దామండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. బాయ్.